ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నేను నీకు అందించబోయే ఈ గురుభిక్ష నువ్వు స్వీకరించాలమ్మా. ఏడు రోజులు నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే నువ్వు అనుకున్నది కోరుకున్నది నీ పాదాల దగ్గర ఉంటుందమ్మా. వెంటనే నన్ను తాకి చూడు, ఆ శుభవార్త ఏమిటో విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మీరు బాబాగారిని స్మరిస్తూ బాబాగారిని తాకండి. బాబాగారు మీకు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారు ఏడు రోజులు అని అన్నారు కదండి. ఏడు రోజులు రేపటి నుంచే మీరు అనుకోండి. రేపు ఒకటవ రోజు, ఎల్లుండ రెండవ రోజు, అవతల ఎల్లుండ మూడవ రోజు, ఇలా మనం ఏడు రోజులైతే అనుకోండి ఫ్రెండ్స్. ఏడు రోజులు ఇలా చేస్తే నువ్వు కోరింది నీ కాళ్ళ దగ్గర ఉంటుంది తల్లి అని అయితే మన బాబాగారు మనకి చెప్పబోతున్నారు కదండి. మరి ఇందులోని ఆంతర్యం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, ప్రతి చిన్న విషయానికి కూడా నీలో ఈ మధ్య కంగారు ఎక్కువైపోయిందమ్మా. చిన్న విషయానికి కూడా మనసు అనేది ఆందోళన చెందుతూ ఉంటుంది. ఏమైపోతుందో, ఏం జరుగుతుందో అని, అయ్యో అని ఒక భయం నిన్ను వెంటాడుతూ ఉంది. ఆ భయం అనేది ఇప్పుడు నీకు ఒక చిన్న సమస్యలా ఉన్నా సరే రోజులు గడిచే కొద్దీ అది చాలా పెద్ద సమస్యగా మారుతుంది బిడ్డ. నీకు ఏమి జరగాలి అని ఉందో, ఏమి రాసిపెట్టి ఉందో, నీకు ఏది దక్కాలి అని ఉందో అది ఖచ్చితంగా నీకు దక్కి తీరుతుంది తల్లి, జరిగి తీరుతుంది. నీ యొక్క ఆలోచనలతోటి నువ్వు దేనిని కూడా ఆపలేవు. నీకు దక్కవలసింది ఎవరూ కూడా నీ నుండి తీసుకుని వెళ్ళిపోరు. వంద కత్తులు అడ్డంగా పెట్టినా కానీ, వంద మంది వ్యక్తులు దానికి అడ్డంగా పడుకున్నా కానీ నీకు దక్కే తీరుతుంది అని నిర్ణయం జరిగితే అది ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి చేరుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు మాత్రం ఎక్కువగా అతి ఆలోచన చేస్తున్నావు తల్లి. నీ అతి ఆలోచన వల్ల నీ మనసుకి అతి ఒత్తిడి కలుగుతుందమ్మా. నువ్వు అనుకున్న పని అనుకున్నట్లు సక్రమంగా సరైన దారిలో జరిగితే నువ్వు మంచిగా సంతోషంగానే ఉంటున్నావు. కాకపోతే ఆ పని కాస్త అటు ఇటు అయితే లేనిపోని కోపాలనేవి నీకు చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయమ్మా. దానివల్ల ఇంట్లో గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి. దానివల్ల చిన్న కా చిన్న సమస్య కాస్త పెద్ద సమస్యగా మారిపోతుంది. తల్లి, నీ జీవితం ఎలా ఉంటుందో నేను ఇప్పుడు నీకు చెబుతాను. ఒక పుస్తకం తీసుకుని ఏడు రోజులు నేను ఏం చేయమని చెప్తున్నానో అది నువ్వు రాసుకో తల్లి. నీకు అంతా సవ్యంగా సక్రమంగా జరుగుతుంది బిడ్డ.
ఇది ఇప్పుడు నేను నీకు తెలియపరుస్తున్నాను అంటే ఇది నేను నీకు ఇస్తున్న గురుభిక్ష అని అనుకో తల్లి. దేనిని కూడా పక్కకి నెట్టివేయకుండా జాగ్రత్తగా ఆలకించు. అదేవిధంగా ఆలకించిన మాటని నీ యొక్క దినచర్యలో ఒక భాగంగా చేసుకో. నువ్వు ఏది కోరుకుంటే అది నీ పాదాల వద్దకు వస్తుంది అని గుర్తుంచుకో తల్లి. అందులో నువ్వు మొదటి రోజు చేయవలసింది, నువ్వు దేనికైతే బాధపడుతూ ఉంటున్నావో, నువ్వు ఏదైతే జరగదు అని అనుకుంటున్నావో, నువ్వు నీ జీవితంలో ఏదైతే జరిగితే బాగుండు అని అనుకుంటున్నావో, ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల ప్రశ్నలనేవి ప్రతిరోజు నీ మెదడు మీద దాడి చేస్తూ ఉంటున్నాయి. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా నువ్వు సమాధానం చెప్పలేక అలసిపోతున్నావమ్మా. అందుకనే నువ్వు మొదటి రోజు చేయవలసిన పని ఏమిటి అంటే, నువ్వు చక్కగా ఒంటరిగా ఒక గదిలో కూర్చో. ఆ గది తలుపులు వేసేసుకో. ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకుని ధ్యాన స్థితిలో కూర్చో. నీలో ఏర్పడే ఉచ్ఛ్వానిశ్వాసాలను గమనించుకో. వాటి మీదే ధ్యాస పెట్టుకుని ఒక అర్ధగంట పాటు చుట్టుపక్కల పరిస్థితులు, నీ యొక్క కష్టాలు, బాధలు, నీ యొక్క సంతోషాలను అన్నిటినీ కూడా పక్కన పెట్టి నీ యొక్క ప్రతి భాగాన్ని కూడా గమనించుకో తల్లి. నీకు ఏ భాగంలో అయితే ఒత్తిడిగా అనిపిస్తుందో నీ శరీరంలో నువ్వు బాగా గమనించుకో తల్లి. ఆ యొక్క ఒత్తిడిని నీ శ్వాస రూపంలో బయటికి పంపిస్తున్నట్లుగా నువ్వు ఒక్కసారి అనుభూతి చెందు తల్లి. ఇలా నువ్వు ప్రతిరోజు ఒక అర్ధగంట చేశావు అంటే నీలో ఉండే ఆ ఒత్తిడి మొత్తం నీ శ్వాస రూపంలో పూర్తిగా బయటికి వెళ్ళిపోయి నీ యొక్క ప్రతి నాడీ కూడా శుద్ధి జరిగి నువ్వు చాలా స్వచ్ఛమైన మనిషిగా మారిపోతావు తల్లి. అంటే నీలో ఉండే ఆ ఒత్తిడి మొత్తం కూడా నీ నుండి దూరం అయిపోయి చాలా తేలికగా నీ మనసు అనేది మారిపోతుందమ్మా. ఇలా చేసిన రోజు నీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక రెండవ రోజు, ఈ రెండవ రోజు నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, నువ్వు ఇప్పటి వరకు దేనికోసం పోరాడావో బిడ్డ, నువ్వు దీనిని ఒక కాగితం మీద రాసుకో. మొదటి రోజు చేయవలసింది చెప్పాను, అది రాసుకో అమ్మా. రెండవ రోజు ఏం చేయాలో చెప్తున్నాను, ఇది కూడా రాసుకో. నీకు ఏదైతే ఈ విషయాలు కానీ లేదంటే నీకు సంబంధించిన విషయాలు కానీ ఏవైతే నీ కంట్రోల్లో లేవో, నువ్వు ఎంత ఆరాటపడినా కూడా వాటిని నీ యొక్క కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నావో, లేదంటే మనుషులు కానీ లేదంటే ఒక పని కానీ నువ్వు ఎంత చెప్తున్నా సరే విన్నట్లుగా విని చాటున వెళ్ళి చేసేది చేస్తున్నారు. వాళ్ళకి చెప్పి చెప్పి ఇప్పటి వరకు నువ్వు అలసిపోయింది చాలు తల్లి. ఏదైతే నీ కంట్రోల్లో లేదో దానిని నువ్వు రెండవ రోజు వదిలేసేయి.
అవును బిడ్డ, నేనే చెప్తున్నానమ్మా. అది ఎంత ముఖ్యమైన విషయమైనా కానీ అది కనుక నువ్వు ఎంత ప్రయత్నించినా ఇప్పటి వరకు అది నీ కంట్రోల్లో లేకపోతే, నీ కంట్రోల్లోకి రాలేదో దానిని పూర్తిగా వదిలేసేయ్. అది మనుషులైనా కానీ, లేదంటే ముఖ్యమైన విషయాలైనా కానీ, ఒక పని అయినా సరే నీ కంట్రోల్లో లేనప్పుడు అవి ఎంత లాగినా నీ దగ్గరికి రావని గుర్తుంచుకుని వాటిని పూర్తిగా వదిలేసేయ్ తల్లి. ఇక మూడవ రోజు నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, నువ్వు ఏమి అవ్వాలి అని అనుకుంటున్నావో అయితే చూడు తల్లి, నేను ఒక కథ రూపంలో చెబుతున్నాను, జాగ్రత్తగా విను తల్లి. ఒక సింహం, ఒక జింక. ఆ సింహం ఏం చేస్తుంది అంటే జింక వెంట పరుగు పరుగు పెడుతుంది. జింక ఇంకా ఇంకా పరుగు పెడుతుంది. దీంట్లో నీకు తెలిసిన విషయం ఏమిటి? సింహం జింకని తిన తినటానికి పరుగు తీస్తుంది. జింక తన ప్రాణాలను కాపాడుకోవటం కోసం పరుగులు తీస్తుంది. జింక యొక్క మనసులో ఒక ఒత్తిడి ఉంది. అది ఏమిటి అంటే భయం. ఎలాగైనా సరే నా ప్రాణాలను కాపాడుకోవాలి అని, సింహం నన్ను చంపి తినేస్తుందేమోనని భయంతో పరుగు పెడుతుంది. సింహం ఎలాగైనా సరే ఆ జింకను చంపి ఈరోజు నా ఆకలి తీర్చుకోవాలి అని ఒక ఛాలెంజ్తో పరిగెడుతుంది. ఇక్కడ చూస్తే సింహం ఒత్తిడిలోనే ఉంది, జింక కూడా ఒత్తిడిలోనే ఉంది తల్లి. ఇక నీ విషయానికి వస్తే ఇక మూడవ రోజుకి రాసుకోవాల్సింది ఏమిటి అంటే, సింహంలాగా మారుతావా, జింకలాగా మారుతావా? సింహంలో ఒత్తిడి ఉంది, జింకలో ఒత్తిడి ఉంది, రెండూ కూడా పరుగు పరుగున పరుగు పెడుతున్నాయి. కాను నేను చెప్పేది ఏమిటి అంటే, ఏదైతే నీ పని వెనుక పరిగెడుతున్నావో అది పూర్తి అవ్వాలి అని పరిగెడుతున్నావో ఆ సింహంలాగా ఒక ఛాలెంజ్గా తీసుకుని ఆ పని ఎలాగైనా పూర్తవ్వాలి అని పరిగెత్తు. అంటే ఒక సింహం పరిగెత్తే దానిలో ఒత్తిడి ఏదైతే ఉందో అది సాధించాలి అన్న ఒత్తిడి, ఆ ఒత్తిడి నీలో ఉండాలి. అంతేకాని జింకలా భయంతో వచ్చిన ఒత్తిడి, ఆ ఒత్తిడి నీలో ఉండకూడదు తల్లి. ఏదైనా కానీ తల్లి, నీ మనసులో ఒత్తిడి అనేది ఉండకూడదు. నీ యొక్క పనిని సాధించాలి అంటే దాని పట్ల నువ్వు ఛాలెంజ్గా ఉండాలి. ఇది మూడవ రోజు చేయవలసిన పని తల్లి. ఇక నాలుగవ రోజు ఏదైతే ఉందో, నీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో కొన్ని అనుకున్న సమయానికి జరిగిపోతాయి, కొన్ని అనుకోకుండా జరిగిపోతాయి. వాటినే అనుకోని సంఘటనలు అంటారు. నీ భవిష్యత్తులో నీకు ఆ అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు నీకు ఒక రకమైన భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది.
ఆ భయాన్ని నువ్వు ఇప్పటి నుంచి ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి తల్లి. అంటే నీ యొక్క శరీరాన్ని, నీ మనసును, ఈ రెండింటినీ కూడా నువ్వు సిద్ధపరచుకోవాలి. అలా సిద్ధపరచుకునే ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే నువ్వు ప్రతిరోజు కూడా వ్యాయామం చెయ్యాలి. నీ యొక్క శరీరాన్ని బలంగా ఉంచుకోవటం కోసం నువ్వు చేయవలసినవన్నీ చెయ్యాలి. అదేవిధంగా నువ్వు ప్రతిరోజు కూడా వేడి నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటే అనుకోకుండా ఒకరోజు సన్నీళ్ళు స్నానం చేస్తే దానిని నీ జీవితంలో కూడా అనుకోని సంఘటనలుగా భావించాలి. ఒక్కసారిగా సన్నీళ్ళతో స్నానం చేయవలసి వచ్చినప్పుడు నీ మనసు అనేది భయపడుతుంది. అయ్యో, ఈరోజు వేడి నీళ్ళు లేవే, నేను చన్నీళ్ళతో స్నానం చెయ్యాలా, నా శరీరం తట్టుకుంటుందా అని చెప్పి నీలో ఒక రకమైన భయం ఏర్పడుతుంది. ఆ భయం అనేది నీలో ఏర్పడకుండా ఉండాలి అంటే నువ్వు ముందు రోజు నుంచే ఒకరోజు వేడి నీళ్ళు, ఒకరోజు చన్నీళ్ళతో స్నానం చేయటం, ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయటం, వాకింగ్ చేయటం, లేదంటే జాగింగ్ చేయటం, లేదంటే యోగా చేయటం, ఇలా నీ మనోభావాలు ఏవైతే ఉన్నాయో వాటిని బాధకు అలవాటు చేయాలి, ఇటు సుఖానికి అలవాటు చేయాలి, ఇటు కష్టానికి అలవాటు చేయాలి, అటు నష్టానికి అలవాటు చేయాలి. ఏ పరిస్థితి వచ్చినా కూడా నువ్వు తట్టుకునేటట్లుగానే ఉండాలి. తల్లి, ఇది నాలుగవ రోజు నువ్వు నేర్చుకోవలసిన విషయం. ఇది నువ్వు జాగ్రత్తగా పుస్తకంలో రాసుకో అమ్మా. ఎలా అని చెప్పి నీకు బాధలు వస్తాయి అని కాదమ్మా. నా బిడ్డకు ఏమీ రాకుండా నేను చూసుకుంటాను, కానీ నా తల్లికి మంచి చెడు రెండిట్ల పట్ల అవగాహన నేర్పటం పూర్తి బాధ్యత తండ్రి స్థానంలో ఉన్న నీ బాబాకి ఉందమ్మా. కనుకనే అన్నిటికీ కూడా నా బిడ్డ ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఇక ఐదవ రోజు తల్లి, ఇది కూడా రాసుకో అమ్మా. కష్టాలు, నష్టాలు, బాధలు అన్నిటినీ వదిలేసి నీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చో. నీ ఆత్మీయులతో మాట్లాడు. పచ్చని చెట్ల దగ్గర, పచ్చని పొలాల మధ్య కాస్త గడుపు తల్లి. ప్రకృతికి దగ్గరగా ఉండేటట్లు ఉండు. ఇలా ఐదవ రోజు ప్రకృతికి దగ్గరగా నువ్వు గడిపావు అంటే నీ మనసు ఏదైతే ఉందో నీ మనసు ఏదైతే ఉందో చాలా తేలికను ఇస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా. నీలో ఒత్తిడి, భయం, టెన్షన్స్ ఇవన్నీ కూడా నీ నుండి వెళ్ళిపోయి మనసు అనేది చాలా స్వచ్ఛంగా, ఆనందంగా ఉంటుంది. ఇక ఆరవ రోజు ఆరవ రోజు నువ్వు చేయవలసింది ఏమిటి అంటే చక్కగా విశ్రాంతి తీసుకోవాలి. కుదిరితే శ్వాసతో కూడిన యోగా అనేది చెయ్యి. ఇందాక నేను చెప్పినట్లుగా మొదటి రోజు ఏదైతే చేస్తారో శ్వాస మీద ధ్యాస పెట్టి చక్కగా ఒక ప్రదేశంలో ఖాళీ స్థలంలో కూర్చుని చేసుకో తల్లి. ఇలా చేయటం వలన చాలా చక్కని స్వచ్ఛమైన మనసుని, చాలా ఏకాగ్రతతో కూడిన మనసుని, చాలా ప్రశాంతమైన మనసుని నీకు అందిస్తుంది తల్లి. ప్రశాంతమైన మనసుతోటి నువ్వు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఏ పని చేయాలన్నా నువ్వు దానిపై ఏకాగ్రత పెట్టగలుగుతావు, అందులో విజయం సాధించగలుగుతావు. కనుకనే తల్లి, నువ్వు చక్కగా మంచి శ్వాసతో కూడిన యోగా చేయటం, చక్కగా విశ్రాంతి తీసుకోవటం అనేది నువ్వు ఆరవ రోజున చేయాలి తల్లి. అది నీ శరీరం యొక్క అంతర్గత మలినాలను కూడా తొలగించి నిన్ను ఆరోగ్యంగా ఉంచటానికి చాలా చాలా దోహదపడుతుంది. ఇక ఏడవ రోజు నువ్వు చేయవలసింది ఏమిటి అంటే తల్లి, ఈ ఆరు రోజులలో నీకు ఎవరైతే సహాయం చేశారో వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకో. ఈ ఆరు రోజులలో నువ్వు సాధించింది ఏమిటో ఒక కాగితం మీద రాసుకో తల్లి. నువ్వు ఈ ఆరు రోజులలో ఆనందించిన విషయాలు ఏమున్నాయో అవి కూడా ఒక కాగితం మీద రాసుకో అమ్మా. రాసుకోవటానికి ఏమీ లేదు బాబా, నా జీవితంలో ఆనందాలే లేవు బాబా అని నువ్వు అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు తల్లి. బిడ్డ, నువ్వు వేసుకునే బట్టల నుంచి నువ్వు తలకు రాసుకునే నూనె వరకు కూడా నువ్వు కృతజ్ఞతలు చెప్పవలసిన వారు ఉంటారు. నీ మనసులో వారికి కృతజ్ఞత చెప్పుకో తల్లి. ప్రత్యక్షంగా సహాయం చేసిన వారికి కూడా కృతజ్ఞత చెప్పటం వలన వారి పెదాల్లో చిరునవ్వు అనేది వస్తుంది. ఆ చిరునవ్వును చూసిన నీకు నీ మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుందమ్మా. అదేవిధంగా నువ్వు మంచి బట్టలు కట్టుకుని అద్దం ముందు నుంచుని చూసుకున్నప్పుడు నీ మనసుకు చాలా ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం కూడా నీ జీవితంలో ముఖ్యమైనదే తల్లి. నీ బిడ్డలని అలంకరించుకుని నువ్వు మురిసిపోతున్నప్పుడు నీ మనసులో కలిగే ఆ ఆనందం కూడా నీ జీవితంలో ముఖ్యమైనదే తల్లి. ఇలా ఏడవ రోజు నువ్వు ఇలా రాసుకో తల్లి. ఇలా మొదటి రోజు నుంచి ఏడవ రోజు వరకు ప్రతిరోజు ఈ ప్రక్రియ అనేది నువ్వు గడుపుకున్నావు అంటే నువ్వు ఏది కోరుకుంటే అది నీ పాదాల వద్దకు వచ్చి చేరుతుందమ్మా. ఈ జీవితం అనేది చాలా చిన్నది తల్లి. ఈ జీవితంలో అనేక రకాలైన టెన్షన్స్, బాధలు, కష్టాలు ఇలా నీ మనసుకు మించి, నీ వయసుకు మించి మోస్తున్నావు. ఆ బరువుని ఇప్పటికైనా వదిలేసి జరిగే ప్రతి క్షణాన్ని కూడా ఆనందించు తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఏదైనా కానీ డబ్బు, ఆస్తి, పలుకుబడి, ఆరోగ్యం ఇలా ఏదైనా సరే నీ పాదాల వద్దకు వచ్చి చేరుతుంది తల్లి. తల్లి, నీ జీవితంలో నీ జీవితాన్ని మించిన, నీ సమయాన్ని మించిన ఆస్తి మరొకటి లేదు అని గుర్తుంచుకో. నా బిడ్డకి ఇవన్నీ తెలియాలి అన్న ఉద్దేశంతోనే ఈ సందేశం ఈరోజు నీ చెవిన పడేలా చేశాను తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనకి మంచి సందేశాన్ని అయితే మనకి అందించారు కదండి.
ఈ సందేశంలో చాలా ఆంతర్యం ఉంది. ఇది మరి మీకు చాలా బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఇంతటి మహా అద్భుతమైన సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.